ఇక్కడే రమ్మని బయటికి
ఇక్కడే అన్న, మన షాప్ దగ్గర, అన్నయ్య షాప్ పైన ఉన్నా.
పొద్దునే చెప్పాము ఎవరికి
ఏం చేస్తారు చెప్పండి టౌన్ ప్లాన్కి?
తీసేయండి,
పంపిస్తాము వాళ్ళకి. దానికి మీరు ఇవ్వండి, మేము పంపిస్తాం.
తీసేయండి,
దానికి
రాజకీయం
రాసం ఉండే రమేష్ రమేష్ ఎంతకంటే
పంపిస్తాం. దానికి ఏముంది? వాళ్ళ ఇప్పుడు చేయాల్సిన అధికారం వాళ్ళది, నాది కాదు కదా.
కాదు, అధికారులు రాజకీయం చేస్తున్నారా? ప్రజలు చేసుకోవాలి రాజకీయాలు.
సరే, నేను చెప్పాను కదా, నేను చెప్పాను కదా సార్,
అధికారులకి పని ఉంది రాజకీయం, అధికారులకి ఏ పని ఉందండి రాజకీయం? మీ డ్యూటీ మీరు చేయాలి కదా.
క్లియర్గా చెప్పాను. మీరు మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చి బాబు ఒక ఫ్లెక్సీ వేసినప్పుడు మీరు దాన్ని
ఆడు కానీ చెయ్యి ఆడు చేతులు నరికేస్తాను కొడుకుని.
అది మళ్ళీ
ఏమనుకున్నాడు ఏంటో
ఏమి మా ఇంట్రెస్టా? మా ఇంట్రెస్ట్ ఎవరు కూడా ఒకరికొకరు రెచ్చిపోకుండా మా సమస్యగా ఉండాలా?
సార్, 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 మీరు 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 ఇదే మాట్లాడండి. మీరు అది తీపిస్తే మీకు రెచ్చిపోకుండా ఉంటారు.
లేదు,
కాదు,
సరే, నేను చెప్తున్నా కదా, మేము ఇచ్చింది వాళ్ళకి మీ రూల్స్ ప్రకారం మీరు చూసుకోండి అని చెప్పాము, అంతవరకే, వేరే ఏం చెప్పలేదు. అది చేస్తారా చేయరా అనేది వాళ్ళ ఇష్టం.
మీరు అలా కాదు సార్, ఫస్ట్ ఫస్ట్ సిద్ధం వేసింది వాళ్ళు.
అది
మీరు వాళ్ళకేం కంప్లైంట్ చెప్పలా, వాళ్ళేం చేయలా. మేము మీరు మా మీదకి వస్తా ఉన్నారు.
మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా సిద్ధమని వాళ్ళు పెట్టారు.
ఎవరికి ఎవరిని మీరు చెప్తా ఉన్నారు?
మేము సంసిద్ధం అన్నాం,
దేనికి దేనికి సిద్ధం? దేనికి సిద్ధం?
పోనీ ఎందుకు సిద్ధం లేదు?
దేనికి సిద్ధం?
సిద్ధం అంటే ఏంటి?
అది ఎన్నికలు సిద్ధం అన్నాడు, మేము ఎన్నికలు సయ్యను.
సైజు సంసిద్ధం.
సరే, దాని గురించి నేను మాట్లాడలేదు కదా, దాని దాని గురించి మాట్లాడలేదు.
మరి మీరు ఎందుకు దాన్ని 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 ఒక రకంగా దీన్ని ఒక రకంగా చూస్తా ఉన్నారు?
తప్పని కాదు, వెరిఫై చేసుకోవాలి. అన్ని మీ ఎందుకు చెప్పాలి? మీ ఎందుకు రాజకీయాలు మీ సంబంధం ఏంటి?
మీరెందుకు చెప్పాలి సార్? ల్యాండ్ ఆర్డర్ బ్రేక్ అవుతుంది.
మీ పని మీ బాగా మీరు చేస్తారు.
సోషల్ మీడియాలో పెడుతున్నారు కాబట్టి చెప్పాను.
ఎందుకు
సోషల్ మీడియాలో బోర్డు పెడతారు, సోషల్ మీడియాలో బోర్డు పెడతారు.
ఓకే ఓకే అయిపోయింది కదా అని చెప్పాను, చెప్పాను, నేను చెప్పాను చెప్పాను.
సార్ వాళ్ళు ఆగు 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 ఆగు.
నశించాలి వైఖరి, మున్సిపల్ వైఖరి.
సార్, వాళ్ళు కనుక సిద్ధం అనే పోస్టర్ తీయకపోతే మేము తీయం. వాళ్ళ తీస్తే మేము అంతా మేమే తీస్తాం.
అది మా సంబంధం లేదు, మున్సిపాలిటీ వాళ్ళ మున్సిపాలిటీ వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాము.
ఇది మా మాట సార్, ఇది మా మాట. మున్సిపాలిటీ సంబంధం లేదు సార్. మున్సిపాలిటీ వాళ్ళు మీ మీద చెబుతున్నారండి.
మున్సిపాలిటీ వాళ్ళకి సంబంధం లేదండి. మీరు చెప్పినాక తీయాల్సిందని చేస్తున్నారు. వాళ్ళకి తీయమనండి, మాకు తీయమనండి.
చెప్తాను, మేమే చెప్తాం, ఆర్డర్ మాది కాదు కదా, ఆ ఫ్లెక్సీ మాది కాదు కదా, మేము ఆలోచన చేయమని చెప్తాం వాళ్ళకి.
ఈ ఫ్లెక్స్ కూడా సిద్ధం ఫ్లెక్స్ కూడా మీరు కాదు. వాళ్ళు వాళ్ళు చెప్పండి ముందు.
మరి నాకు ఎందుకు చెప్పలేదు? మాకు సంబంధం లేదని మీరు చెప్పేయండి.
చెప్పండి చెప్పండి.
అధికారులు మీ సంబంధం ఉందండి, మీ పనులు మీరు చేయండి, డ్యూటీ మీరు చేయండి.
సార్, మీరు కూడా కొంచెం కరెక్ట్గా వ్యవహరించండి సార్ ప్లీజ్. మీకు మీకు ఏమి చేయలేదు, కరెక్ట్గా వ్యవహరించండి. నేను అడిగేది ఒకటే, నేను అడిగేది ఒకటే, మీరు రెండింటికి దేనికోసం దేంట్లో అది కూడా తప్పండి, మీకు తెలుసా తప్పని?
రాము గారు, మేము చెప్తున్నాం కదా, మేమైతే దాంట్లో మున్సిపల్ చెప్పడం వరకు జరిగింది, అంతవరకు మిగతా
మీ మీరు మీరు అది తప్పు అనేది మీకు తెలుసు.
సరే మీరు మాట్లాడారు కదా, నేను అర్థం అర్థం
అది మీకు మీ అర్థం చేసుకోవాలి. మేము అర్థం చేసుకోవాలి. మీ ప్రెజర్ వచ్చింది, దాని మీద తీయమంటున్నారు. సరే, దానికి.
ట్రాఫిక్ జామ్ అయితే తీయండి, ట్రాఫిక్
గుడివాడ ప్రజలకు ఒక విన్నపం పోలీస్ తరపున ఏమంటే, మన గుడివాడ పట్టణంలో ఫ్లెక్సీల వారనేసి ఒక సోషల్ మీడియాలో ఒక మెసేజ్ వస్తూ ఉంది. దాని గురించి మేము పోలీస్ శాఖ తరపున మున్సిపల్ అధికారులకి కోరడమైంది. ఏమంటే, మనము ఫ్లెక్సీలు ఏదన్నా మీరు పర్మిషన్ ఇచ్చేటప్పుడు దాన్ని పర్మిషన్ తీసుకొని వాళ్ళు కట్టుకునే విధంగా ఏర్పాటు చేయమని, అలాగే దాంట్లో ఉన్న మ్యాటర్ కూడా ఒకరిని ఒకరు రెచ్చగొట్టుకునే విధంగా ఉంటే దాన్ని అలౌ చేయవద్దని కూడా చెప్పడం జరిగింది. అది మున్సిపల్ అధికారులను వాళ్ళను వెరిఫై చేసుకునేసి పర్మిషన్ ఇవ్వమని చెప్పింది. ఆ మ్యాటర్ని వెరిఫై చేసుకుని ఎందు ఏముంది దాంట్లో మ్యాటరు అని చూసుకొని వాళ్ళకి పర్మిషన్ ఇవ్వమని చెప్పడం జరిగింది. అందరు చెప్తే అక్కడ ఎలాంటి విషయము లేదు. ఇది ఇట ఇకపైన మున్సిపల్ అధికారులను కోరడం ఏమంటే, ఖచ్చితంగా ఒక అనుమతి ఇచ్చేటప్పుడు దాన్ని స్క్రూటినీ చేసి ఒక అధికారి, ఒక ఒక రెస్పాన్సిబుల్ అధికారి స్క్రూటినీ చేసి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాల్సి కోరడమైంది.
టీడీపీ వాళ్ళు మీరేదో ఫ్లెక్సీలు తీసేస్తున్నారని వచ్చారు.
ఎలాంటి ఫ్లెక్సీలు తీయలేదు. మేము మున్సిపల్ అధికారులను కోరడమైంది. కొన్ని ఫ్లెక్సీలు అసభ్యకరంగా కానీ లేదంటే ఒకరిని ఒకరిని రెచ్చగొట్టే విధంగానే ఉంటాయి. మీరు దాన్ని వెరిఫై చేసి ఇవ్వాల్సింది కోరుతున్నాము. స్క్రోలింగ్ వస్తుంది కాబట్టి సోషల్ మీడియాలో మీరు జాగ్రత్త చేసుకోమని చెప్పడం జరిగింది.